ఇగో చూడండి బండి ఎట్లా నేర్చుకోవాలో.
नीचे नको गिरा उसको.
హాయ్ హలో అందరికి నమస్తే. కనకంకి నిన్న కారు నేర్పించిన, కారు చూపి.
ఈ రోజు స్కూటీ.
కారు చూపి.
మీ ముందు అందరు చూడండి.
ఇగో ఈరోజు స్కూటీ.
ఈరోజు అందరు చూడండి.
ఈరోజు స్కూటీ.
నేర్పిస్తున్నాం కనకం గారికి.
కనుక సరిగ్గా నేరకపోతే వీడికి ఉంటుంది.
అంతేగా.
ఏముంటుంది తమ్ముడికి? దెబ్బల మీద
దగ్గరకు రా, నువ్వు అటు ఎటో రోడ్డు పై అవతల పోతున్నావు. చూపి, కళ్ళు కనిపించవు.
ఏం మాట్లాడరే?
నువ్వు కెమెరా అడ్డు పెడితే ఆమె కనిపించదు. నువ్వు ఇటు రా.
చెవు ఇలా పిండేస్తాను ఏంటనుకుంటున్నావు? మరి నాకు కళ్ళు కనిపించవు.
ఇగో, కనకం.
అలాంటప్పుడు అది ఎందుకు పెట్టాలి అద్దాలు?
ఎండ ఎండ మొలం పెట్టుకున్నాను. ఏ ఏ ఏమి ఉంటుంది? ఏమున్నాయి
సైడ్ ఉంది, సైడ్ ఉంది.
కనకం బండిని ఎవరైనా టచ్ చేస్తే పగిలిపోతాయి అద్దాలు. కనకం బండిని ఎవరైనా టచ్ చేస్తే పగిలిపోతాయి అద్దాలు.
కనకం గారికి కూడా నేనే బండి. కూర్చోండి మ్యామ్.
ఏ మీ దండం పెడతారా రోకంటారా? అరే మీకు దండం పెడతారా? అరే
వీడికి సీక్వెల్ లో కూడా సేమ్ డైలాగా?
అంతేగా.
రే వద్దురా రే.
చూడండి అందరు చూడండి. కనకం గారు ఇప్పుడు నడుపుతున్నారు చూడండి.
ఇటు రండి.
ఓకే అండి, ఓకే నడపండి, స్టార్ట్ చేయండి.
ఆమె మొహంలో చూడండి ఎంత కళ ఉంది. ఆమె మొహం చూడండి.
తమ్ముడు సాహిత్య నాకు బండి రాకపోతే ఆడికి ఉంటుంది, ఇక్కడ ఉంటుంది.
అబ్బా ఎంత బాగున్నా కెమెరాలో.
అది గుంతలో ఉంది అన్న స్కూటీ, గుంతలో ఉంది, గుంతలో ఉంది.
ఓ ముందు ఎట్లా స్టార్ట్ చేయాలో చెప్తా నేను.
అందరూ చెప్పకుండా వాడు చెప్పనివ్వండి నాకు. ఎవరో ఒకరు చెప్పండి.
నేను చెప్తానండి.
మీరు వద్దమ్మా, వాడు చెప్పనివ్వండి, వాడు చెప్పనివ్వండి. ఏమండి వీళ్ళ ఫ్యామిలీ అంటే తీరదండి బాబోయ్.
బండి నాకు వచ్చు కానీ వీళ్ళకి ఈమెకి రాదు చూడండి.
నవ్వుడే నవ్వుడు నవ్వుడే. నేను వండి పెట్టడం, వాళ్ళు తినేయటం. ఓకే. నీకు వదినాలు తీ బాబుకి, ఈ బాబుకి ఇచ్చమ్మా. అది కొన్ని నువ్వు తీయమ్మా, ఏడుతో తీయకూడదు, నవ్వుతో తీయండి. నాకు వీడియో తీయమ్మా.
2 మినిట్ ఇంకా. ఓకే రెడీ, స్టార్ట్ చేయి.
స్టార్ట్ ఈ బాబుకి.
ఎత్తు బండి, ఎత్తు పైకి.
కనకమ్మ గారు
బండి పైకి ఎత్తు.
ఇలాగా?
అయితే స్టార్ట్ చేయండి.
ఎత్తాలి.
అబ్బో నన్ను
అది అంత పిల్లోడు ఎత్తేయండి వచ్చి.
వాడు వేయడం వాళ్ళకి అలవాట్లు ఉన్నాయి.
ఇంకా బండి ఏమి నేర్చుకుంటావు చెప్పు.
ఫస్ట్ చేసేమంటే ఎలాగా?
ఆంటీ.
సవరించాలి, ఊరించాలి.
బండి పడుతుంది, బండి పడుతుంది.
అయ్యో, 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 అయ్యో.
Oh my God.
అటు.
నువ్వు ఎలా కొనుక్కోకు. అసలే నాకు 80 ఏళ్ళు.
స్టాండ్ చేయండి, ఒక కాలు పెట్టి ఒక కాలు తీయండి.
అయ్యో పడిపోతుంది బండి, పట్టుకో, గట్టిగా పట్టుకో. పట్టుకో, కాలే ఇటు.
కాలు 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 కింద పెట్టండి. కేర్ఫుల్ అక్క. హాయ్ ఫ్రెండ్స్, కనకం ఆంటీ అయ్యో భయపడుతున్నారు.
పట్టుకోండి. అరే పట్టుకోరా గట్టిగా. అరే నువ్వు వదులురా నాయనా.
అక్క గారు మీరు అట్లా అట్లా ఉంపితే
అరే అక్క గారు వీడికి అక్క.
మేడం ఫస్ట్ మీరు అది తీయండి, స్టాండ్ తీయండి.
నాకు ఫస్ట్ నేర్పుతాను, స్టాండ్ ఎలా తీయాలి?
స్టాండ్ తీయండి.
ఈడుంది కాలు.
చెప్పకుండా నేనేం చేయనమ్మా.
స్టాండ్ ఎలా తీయాలి?
ఇదిగో ఇదిగో స్టాండ్ ఇక్కడ ఉంటుంది కింద.
స్టాండ్
ఎలా తీయాలి?
ఎలా తీయాలా? కాలుతో తీయాలి.
తీయాలి.
ఇలా అనాలా?
ఇలా అనాలి అంతే.
నువ్వు ఏది?
కింద పోతుంది.
ఎత్తండి, తీయండి కాలు.
మీరు రెండు కాలు కింద పెట్టి బ్యాలెన్స్ చేయండి బండి.
ఇలాగా ఇలాగా ఇలాగా.
ఎత్తండి, వెరీ గుడ్, అట్లాగే.
చెప్ప.
అలాగే స్టార్ట్ చేయండి. స్టాండ్ తీసేయండి, స్టాండ్ తీయండి. అయ్యో
అయ్యో,
నీ అబ్బా మళ్ళీ అదే మాట.
నన్ను ముందే స్టార్టింగే బెదిరించేస్తున్నారు మీరు.
సరే స్టాండ్ ఇది వద్దండి, ఇది వద్దండి.
ఓకే. ఏది సన్నీ తమ్ముడు తమ్ముడు తగులుతాయి.
వాళ్ళని నమ్ముకుంటా మీరు.
ఓకే స్టార్ట్ చేయండి. అరే మీరు కాదురా స్టార్ట్ చేయాల్సింది, ఆమె నడిపే ఆమె.
ఏంటండి?
नीचे गिरती ना खाजी ना लोगन ढकलती उसको मैं एक
ఇట్లా ఉంది కదా, ఇగో ఇట్లుంది కదా,
మెల్లగా చేయాలి,
आज कमर तोड़ ले जाती है।
ఇట్లుంది కదా అమ్మ.
స్పీడ్ తీసుకెళ్ళిపోండి.
అచ్చని కాలు. ఇగో చూడండి బండి ఎట్లా నేర్చుకోవాలో. ఇట్లుంది కదా,
नीचे नको गिरा उसको। ए
మెల్లగా మెల్లగా.
నేను అసలు పట్టుకోలేదు కదా.
కనకమ్మ భయపడ్డారు.
నువ్వు సరే సరే
వెనకలు కూర్చో, వెనకలు వెనకలు ఎంత పెట్టుకుంటారు బాగా అందరినీ.
अंजू हटो।
ఓకే. ఇట్లుంది కదా,
आज मैं ऊपर लेकर क्या ना गाड़ी।
బాగా
ఇట్లుంది కదా, ఇట్లుంది కదా, కాలు పైన పెట్టుకో.
स्कूटी वगैरह खड़ेंगे मैं पलट तो नहीं आता।
ఓకే. నువ్వు నాటకం చేయకు.
ఇంతే ఏం లేదు, బండి నేర్చుకోవడం నేర్పేనా?
అదే మరి నేర్పు. ఏం చెప్తున్నాను తెలుసు ఇలా.
ఇది పట్టుకో, తిప్పొద్దు, నేను తిప్పమన్నప్పుడు తిప్పు,
ఓకే.
मैं कार चलाई बोले स्कूटी कार नहीं चले, मैं चला कार नहीं चले।
కిందనా?
నువ్వు సైడ్.
ఇప్పుడు మెల్లగా రేసి.
अच्छा
నిన్ను
ఫస్ట్ చేయమంటారమ్మా.
ఇగో మెల్ల
నాకు అతను ఐదు నుంచి నేను ఇప్పుడు ఎలా కూర్చుని నెమ్మదిగా ఇలా అనుకున్నా.
నెమ్మదిగా అనాలి మరి, మీరు ఒక్కసారి తిప్పొద్దు.
జరగండి
ఓకే.
మెల్లగా మెల్లగా తిప్పండి,
కనకమ్మ, గుద్దులో చేస్తాం ఒకటేసారికి.
ఓకే.
మెల్లగా తిప్పండి, మెల్లగా మెల్లగా.
ఓం నమః.
అది అంతే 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 అంతే.
మెల్లగా మెల్లగా.
अंजू
మీరు తిప్పుకోవాలి, నేను కాదు.
नीचे गिरा भी ऊपर गिरा भी.
ఈరోజు కనకమ్మ గారు చాలా భయపడుతున్నారు చూడండి.
నేర్పు, కొంచెం నేర్పు.
చూడండి ఇప్పుడు గొడవ ఆడుతున్నారు ఉంటారు మీరు ఇద్దరు.
కొంచెం ఓకేనా?
ఏమో మరి.
ఏమో మరి అంట. నాకు రెండు కూడా వచ్చు. కార్ ఈజీ, కార్ ఈజీ. బండి ముందర పోతానే
20
అయ్యో బరువు బండే కదలట్లేదు.
కొట్టిందానే.
అయ్యయ్యయ్యయ్య.
नको भाग।
అమ్మో మా కార్ చలాదు. నేను నిన్న కార్ నడిపినాక నిన్న స్కూటీ నడపడానికే భయపడుతుంది.
కనకమ్మ కూర్చున్నందుకు
మొత్తం రేస్ చేస్తుంది కార్ రోయింగ్ రోయింగ్ అని. నేనైతే చాలా లేట్ అయింది కనకమ్మ కూర్చుందని.
చూడండి ఎంత మంచిగా.
కనకం ఏం కాదు, చెప్పింది నువ్వు
చూడండి వాళ్ళు ఎప్పుడు గొడవ ఆడుతూనే ఉంటారు ఫ్రెండ్స్.
నెమ్మదిగా అంటే నెమ్మదిగా వెళ్ళేది.
నువ్వు
పదండి రండి రండి. స్కూటీ నడుపుతున్నారు, బ్రేక్ వేస్తూనే ఉన్నారు.
యాంకరమ్మ చెబుతుంది వినండి.
అమ్మా యాంకరమ్మ నీకు దండం అమ్మా,
నాకు దండాలు వద్దు, నా ఆయుష్ తగ్గుతుందేమో.
నీ ఆయుష్ తగ్గుదా.
ఏం పర్వాలేదు, దేవుడు రాసేస్తాడు.
ఇదిగో kanakam చూడండి, స్కూటీ నేర్చుకుంది. ఈరోజు ఫస్ట్ డే బాగానే నడిపింది.
ఉండండి ఇప్పుడు నడపండి.
నిన్నేమో కారు నేర్చుకుంది, ఈ రోజేమో స్కూటీ నేర్చుకుంది.
కారు తేలిగ్గా ఉన్నది, ఇది గమ్మున భయం పడుతున్నాను.
ఇదేమో తేలికలేదు. కారులో ప్రశాంతంగా సీట్లో ఆనుకొని కూర్చుందిగా, బాగుంది నడుపుతుంటే.
ఇది ఇది బుర్రు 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 అంటే అయిపోతుంది.
ఇదేమో బుర్ర బుర్ర అంటే భయం వేస్తుంది ఆమెకి.
చూడండి బండే ముందరికి పోతలేదు.
ఇదిగో మళ్ళీ ఒకసారి నడిపిద్ది చూడండి. నడుపు kanakam, నడుపు నడుపు. ముసలిదైతే నడపలేదా బండి?
ఆహా నడపలేరు. నమస్కారం kanakam. కనకమ్మకి ఒక లైక్ కొట్టండి, కామెంట్లో ఏం పెడతారవ్వా,
ఇగో
ఉన్నదంతా.
ఎంత ఉంటే అంత.
మీ ఇష్టం వచ్చినది పెట్టండి.
ఇగో ఇది తాళం
ఇప్పుడు జరగాలి సారీ అనుకుంటాను మేము.
రైట్ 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 కదా, రైట్ ఈ బ్రేక్ ఇలా పట్టుకోవాలి.
ఇప్పుడు kanakam ఒక్కడే నడుపుతారు చూడండి,
ఇదిగో దీన్ని పట్టుకొని, ఈ బ్రేక్ని పట్టుకో, పట్టుకొని ఇది వద్దు,
నేర్పిస్తున్నారు. ఎన్నిసార్లు నేర్పించాలేందో.
సరే
అదొద్దు, వద్దు, ఇంకోసారి వద్దు, వదులు, అంతే.
నాకు బండి నడిపించింది సారీ డాన్స్లో ఒక్కటే ఒకసారి నేను నేర్చుకున్నా.
ఇట్లా స్టార్ట్ అయిపోయింది బండి.
ఈ అందుకే 10 సార్లు చెప్పినాం, కానీ ఒక్కసారి ఇప్పటికి
బండి ఇలా పట్టుకొని ఇదేం లేదు, ఇదిగో
కొంచెం కొంచెం
నడపలేకపోయింది.
ఇదిగో అంతే.
ఓకే.
బండి ఆగాలి అన్నప్పుడు ఇది ఉంది కదా, ఇగో ఇది ఉంది కదా.
ఈ నేర్పుడికి
నిన్ను చూస్తుంటే నేను నిన్ను రోడ్డు దాటించాలని ఉంది.
అది మాకు వచ్చు, ఇలా నడుపుతారు, బ్రేక్ పెట్టండి.
నేర్పుడికి ఎంత సేపు నేర్పుతున్నావు? ఎంత పొద్దుట ఏదో కేక్ పెట్టావు, డబ్బులు ఇవ్వలేదు. నీకు రాఖీ కట్టాను, అందరూ సత్తన్నారు లవర్ లవర్ అని. ఏమున్నది వర్షం కూడా నువ్వేం డబ్బులు ఇచ్చావు? నువ్వు ఎప్పుడు ఇస్తావు?
స్కూటీ నడుపుతున్నారు, స్కూటీ నడిపి నేర్పిస్తున్నారు కదా, నేర్పిస్తున్నారు కదా,
నువ్వు మాట్లాడక యాంకరు, నువ్వు మాట్లాడక యాంకరు, నువ్వు మాట్లాడుకో.
మంచిగా నేర్పిద్దాం, మంచిగా నేర్పిద్దాం అంటే నేర్చుకోవట్లేదు బండి.
స్కూటీ నేర్పిస్తున్నారు.
నువ్వే నేర్పుతున్నావు, రాడలు కొట్టి నువ్వు ఊపేస్తున్నావు నువ్వు.
నేను ఊపినా ఈడ ఇన్ని గుంతలు ఉంటే బండి ఒకదా?
మరి మరి మళ్ళీ మెయిన్ రోడ్డు మీద నేర్పుతావు సైడు. మరి ఇక్కడ
మెయిన్ రోడ్ మీద అన్ని బండ్లు పోతున్నాయి, వాళ్ళ గుద్దితే బండి ఇలాంటి చోట నేర్చుకుంటేనే
సైడ్ అంతే ఖాళీ అవుతున్న దగ్గర తీసుకెళ్ళు. మొన్న ఐత్ నగర్లో ఆయన మెయిన్ రోడ్డు మీద సైడ్ అంతా పోనిచ్చేసాడు. నేను ఇంచుకెలా అన్నాను, ఆయన ఇంచుక్క నాకు వెనకాల ఇలా పట్టు.
దాన్ని డ్రైవింగ్ అంటారు. అది కూడా చిన్నపిల్ల కూడా నడుపుద్ది రోడ్డు మీద, చక్కగా పోతా ఉంటది బండి.
మరి ఈ గతుకుల్లోనే నేర్పాలా?
ఇక్కడ నేర్పితేనే నీకు అర్థం అవుద్ది హ్యాండిల్ అన్నది.
ఓకే.
నువ్వు అక్కడ అలా పట్టుకున్నావు అనుకో, అది అలానే పోతా ఉంటది, అది అలానే పోతా ఉంటది.
ఏ నీ వాళ్ళు ఉంటే ఎన్ని కబుర్లు అన్నా చెబుతావు. నాకు ఇంటికి వెళ్ళాక 500 అయితే పళ్ళు అయిపోతే చెప్తాను ఈ సంగతి.
నీకు ఈరోజు నేర్పిస్తున్నా, మళ్ళీ రేపు నేర్పిస్తా.
ఓకే, బాయ్.
బాయ్ అండి.